పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గురువారం సబ్బవరం జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల దగ్గర నుంచి ఆయన స్వయంగా సుమారు నూట ఇరవై ఆరు అర్జీలను స్వీకరించారు. ఇందులో ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు, భూ ఆక్రమణలు, చెరువులు, గెడ్డలు ఆక్రమణకు సంబంధించి, పెన్షన్ మంజూరుకు సంబంధించి, తాగునీటి సమస్యలు, రోడ్లు, డ్రైనేజీ తదితర సంస్థల గురించి ప్రజలు ప్రజల నుంచి నేరుగా అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడే ఉన్న మండల స్థాయి అధికారులకు వెనువెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాల్లో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క నెలలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీనిని ముఖ్యమంత్రి డాష్ బోర్డుకి అనుసంధానించి ఎప్పటికప్పుడు ఇక్కడ తన స్థాయిలో పరిష్కరించే సమస్యలను పరిష్కరించి మిగతావి ముఖ్యమంత్రి కార్యాలయానికి అనుసంధానం చేస్తున్నట్లు తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారంలో తాను ఎప్పుడూ ముందుంటానని ప్రజలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, తహసీల్దార్, పోలీస్, సీఐ, మండలాల్లో ఉన్న అన్ని ప్రభుత్వ శాఖల కార్యాలయ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఒక వారం పది రోజులు అక్కడ ఉండటం, ఆ తర్వాత వచ్చిన తర్వాత కంటిన్యూగా జిల్లా యంత్రాంగంతో రివ్యూలు కానీ, ఇన్ఛార్జి మంత్రి పర్యటనలు కానీ ఏదైనా కానీ కొంత లేట్ అయింది. ప్రజా దర్బార్లో మా అధికారులందరూ, మండల అధికారులందరూ నేను పాల్గొని ఏదైతే ప్రజలకి మండల స్థాయిలో వారి వారి గ్రామాల్లో ఉన్న రెవెన్యూ రిలేటెడ్ కానీ, ఆర్ఎన్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పోలీసు వారితో అవసరాలు కానీ ప్రతి విషయం మీద కూడా వారిచ్చిన అర్జీని పరిష్కరించి ఏదైతే ఈ ప్రజా దర్బారు గవర్నమెంట్ గైడ్లైన్స్ ఏమిటి అంటే మండల స్థాయిలో, మా నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఏ సమస్యలు అయితే పరిష్కరించి ఆ పై స్థాయి సమస్యలు ఏమన్నా కూడా సీఎం డాష్ బోర్డుకి పంపించమని చెప్పి మాకు ఆదేశాలు అన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే ఈ పది మాసాల్లో పదకొండు వేల తొమ్మిది వందల అర్జీలు పంపించి ఈ రాష్ట్రంలోనే ఐదో ప్లేసులో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న నియోజకవర్గం పెందుర్తి నియోజకవర్గం. ఇది ఒక చిత్తశుద్ధితో చేస్తున్న కార్యక్రమం. మీ మీడియా మిత్రులు కూడా కోరేది ఏమిటి అంటే నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి వాళ్ళకు వచ్చిన రెస్పాన్సు సీఎంఓ నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, వాళ్ళకు వచ్చిన ఫోన్లు కానీ, వాళ్ళని పర్సూ చేసే విధానం కానీ చూసినంటన తప్పకుండా ఇంకా పెరుగుతాయి, జరుగుతున్న పనులనే నమ్మకంతో కూడిన కార్యక్రమం ఇది. దీన్ని తప్పకుండా ప్రజలందరూ వాడుకోవాలని తిరతామని చెప్పి తెలియజేస్తూ రేపు ఏదైతే గతంలో కక్షపూరితంగా రాజకీయ పార్టీ సభ్యులని వాళ్ళని టార్గెట్ చేసి పెట్టిన కేసులు ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నాం.
తక్షణ పరిష్కారం బిఫోర్ ఎలక్షన్ జనసేన పార్టీ.
అవన్నీ కూడా పత్రికాముఖంగా అన్యాయంగా పెట్టిన కేసులు ఎవరన్నా ఉంటే రండి, ఎంక్వైరీ రీ ఎంక్వైరీ చేయిస్తామని చెప్పడం జరిగింది. చేయించ కొన్ని తీసేయడం కూడా జరిగింది.
అయితే చాలా వరకు కోర్టు పరిధిలోకి వెళ్ళిన కేసులు, పోలీసు పరిధి దాటి కోర్టు పరిధిలోకి వెళ్ళిన కేసులు మేము కూడా ఎవరు ఏం చేయలేం. అది కోర్టులోనే ఫాస్ట్గా తీర్పు వచ్చే విధంగా ప్రయత్నం చేయటం తప్ప ఆ కేసులు అయితే మేము కూడా చేయగలిగింది ఏమి ఉండదు. వస్తున్న వాళ్ళకి చెప్తున్నాం, అవన్నీ పరిష్కారాలు తీసుకుని ఆలోచన చేస్తూ ఉన్నాం. పౌర పౌర సరఫరాల శాఖ మాధ్యులు కూడా ఒక గైడ్ లైన్స్.